మీరు ఇప్పటి వరకు చూస్తే భూమి ఒక స్థిరమైనది అనుకుంటారు. మానవాళి నిర్మించిన విశాలమైన నగరాలు, ఎత్తైన భవనాలు, రహదారులు ఇవన్నీ శాశ్వతమని నమ్ముతారు. కానీ ప్రకృతి ఒకసారి కోపంగా తిరిగితే మన అహంకారాన్ని సెకండ్లలో నేలమట్టం చేయగలదు. ఇప్పటి వరకు మనం చూసిన భూకంపాలు, వినిపించిన సునామీలు ఇవన్నీ కేవలం ట్రైలర్ మాత్రమే అనిపించేలా ప్రపంచానికి ఎదురవబోయే అతిపెద్ద ప్రకృతి విపత్తు దగ్గరలోనే ఉందంటూ శాస్త్రజ్ఞులు హెచ్చరిస్తున్నారు. జపాన్లో ఓ అరుదైన tsunami వచ్చింది. అది చరిత్రలో ఎప్పుడూ లేనిదట. ఇది ఒక్క జపాన్కే పరిమితం కాదంటున్నారు. ఇది ఓ సంకేతం మాత్రమే. ఈ ఘటనలన్నీ మనం ఊహించలేని మహాభూకంపానికి నాంది అంటున్నాయి. హిమాలయాలు ప్రపంచపు అతి పురాతనమైన, అతి పునీతమైన పర్వత శ్రేణి. కానీ అదే సమయంలో భూమి కింద నిద్రిస్తున్న ఒక మృత్యు విపత్తు. కోట్లాది జనాభా జీవిస్తున్న ప్రాంతంలో ఒకే ఒక్క తారక లోపం, అదే గ్రేట్ హిమాలయన్ ఎర్త్క్వేక్ కు కారణమవుతుందని భూశాస్త్రజ్ఞుల అభిప్రాయం. ఈ భూకంపం ఒకసారి వచ్చిందంటే భారతదేశం, నేపాల్, భూటాన్, పాకిస్తాన్ మొత్తం హిమాలయ ప్రాంతం అన్ని నేలకూలే ప్రమాదం ఉంది. అది ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, మనం ముందుగా ఏం తెలుసుకోవాలి? ఎందుకంటే ఇది మామూలు వీడియో కాదు, ఇది మీ భవిష్యత్తుకు ముందస్తు హెచ్చరిక. సో వీడియోలోకి వెళ్లే ముందు నాతో చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. ఒక ఊహించలేని భయం, ఒక అలజడి పుట్టించే నిశ్శబ్దం, భూమి లోపల నిద్రిస్తున్న ఒక రాక్షసుడు. ఆ పేరే great Himalayan earthquake. Indian tectonic plate రోజుకి 3 సెంటీమీటర్ల వేగంతో యురేషియన్ ప్లేట్ ను ఢీకొడుతుంది. ఈ తాకిడి నిశ్శబ్దంగా ఏడాదులుగా సాగుతుంది. కానీ ఈ నిశ్శబ్దమే భయంకరమైన శబ్దానికి ఆరంభం. ఈ ఒత్తిడి ఒక్కరోజు తట్టుకోలేకపోతుంది. ఇది జరిగితే రిక్టర్ స్కేల్లో 8.5 నుంచి 9 స్థాయిలో భూకంపం రిజిస్టర్ అవుతుంది. ఇది కేవలం భూమిని కాదు, మన హృదయాలను కూడా కంపించి వేస్తుంది. నేపాల్, బీహార్ భూకంపం మన దేశం చూసిన భయంకరమైన ఘట్టం. బహుశా అది ఈ రాబోయే విపత్తుకి ఒక ట్రైనింగ్ మాత్రమే కావచ్చు. అదే జరిగితే ఢిల్లీ, డెహ్రాడూన్, కాఠ్మండు ఇలా ఎన్నో నగరాలు నేలమట్టం కావచ్చు. మానవాళి వేల కోట్ల రూపాయల ఆస్తిని కోల్పోవచ్చు, ప్రాణాలు కూడా. శాస్త్రవేత్తలు చెప్పే నిజమేంటంటే ఇది జరగడం మాత్రం ఖాయం, కానీ సమయం కోసం వేచి చూడాల్సిందే అన్నట్లు. దీన్ని ఎదుర్కొనడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఇదే జరిగితే మనం నిలబడగలమా? చరిత్రలో మరో విపత్తుగా మారితే ఇది అదే జరుగుతుందా? మయన్మార్లో అయితే ఇటీవల వచ్చిన భీకర భూకంపం 2000 మంది ప్రాణాలు తీసింది, కొన్ని వేల మంది నిరాశ్రయులను చేసింది. మన పొరుగునే జరిగిన ఈ ప్రకృతి వైపరీత్యం, దీని ప్రభావం ఈశాన్య ప్రాంతంలో కనిపించింది. ఇప్పుడు జపాన్ కు అతి భారీ భూకంపం మెగా క్వేక్ రాబోతుందనే అంచనాలు కలవరపాటుకు గురి చేస్తుండగా, ఆ తర్వాత వంతు ఇండియాదే అన్న అంచనాలను సెస్మాలజిస్టులు ఇస్తున్నారు. గ్రేట్ హిమాలయన్ ఎర్త్ క్వేక్ లైన్ లోనే ఉందని వాళ్ళు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. జపాన్ కు అలర్ట్. మయన్మార్ భూకంపం వచ్చి ఎన్నో రోజులు కాలేదు. భూకంప కేంద్రం బర్మాలోనే ఉన్న దాని ప్రభావం థాయిలాండ్, అరుణాచల్ ప్రదేశ్ వరకు విస్తరించి ఉంది. ఇదిలా ఉండగానే జపాన్ కు భారీ అలర్ట్ వచ్చింది. జపాన్ లోని నంకై ట్రాక్ వద్ద సంభవించే ఒక మెగా క్వేక్ గురించి జపాన్ ప్రభుత్వం హెచ్చరిక జారీ చేసింది. ఇది ఎంతటి తీవ్రమైనదంటే దాదాపు 9 మ్యాగ్నిట్యూడ్లతో సంభవించే ఈ భూకంపంతో భారీ tsunami రావచ్చని, 100 అడుగుల ఎత్తున అలలు ఎగిసిపడతాయని నిపుణులు భావిస్తున్నారు. ఈ భూకంపంతో 3 లక్షల ప్రాణాలకు ముప్పు అని భావిస్తున్నారు. 2013 తర్వాత ఇలా జరగడం ఇదే తొలిసారి. జపాన్ లో సన్నద్ధత మొదలైంది. నంకై ట్రప్ లో 9 తీవ్రత కలిగిన భూకంప శక్తిని జపాన్ కేబినెట్ కమిటీ అంచనా వేసింది. దేశంలోని ప్రతి ప్రాంతంలో వరదలు మరియు tsunami ప్రమాదాలు నిర్ధారించింది. ఈ భూకంపం సంభవిస్తే జపాన్ ఆర్థిక వ్యవస్థ, 1.8 ట్రిలియన్ డాలర్లు నష్టపోతుందని అంచనా వేసింది. జీడిపిలో దాదాపు సగం పోతుంది కూడా భయపడుతున్నారు. 2011లో జరిగిన 9 తీవ్రత గల భూకంపం భారీ సునామీని సృష్టించిపోతే ఈసారి 15,000 మందికి పైగా మరణాలకు కారణమవచ్చని చెప్పి చెప్తున్నారు. ఇక గ్రేట్ హిమాలయన్ ఎర్త్క్వేక్ విషయానికి వస్తే ఎక్కడో జపాన్లో జరిగే ప్రమాదం గురించి ఊహిస్తేనే భయంకరంగా అనిపిస్తుంది. కానీ అదే స్థాయి ప్రమాదం మనకు కూడా ఉందా? మొత్తం హిమాలయన్ రీజియన్ ఓ టైం బాంబ్ పై కూర్చుందని భూకంప అధ్యయనాలు నిపుణులు చెప్తున్నారు. హిమాలయన్ ప్రాంతంలో 8 పాయింట్లు లేదా అంతకంటే తీవ్రమైన భూకంపం ఎప్పుడైనా సంభవించవచ్చు. ఈ భూకంపం చండీగఢ్, డెహ్రాడూన్, ఢిల్లీ వంటి నగరాలను ప్రభావితం చేస్తుంది. 1905లో మీకు గుర్తుండే ఉంటుంది, హిమాలయన్ ప్రాంతాల్లో వచ్చిన కాంగ్రా భూకంపంలో 20,000 మంది చనిపోయారు. అలాంటిది మళ్ళీ వస్తే ఈసారి 2 లక్షలకు పైగా చనిపోయే అవకాశాలు ఉన్నాయి. అసలు ఎందుకింత ఆందోళన? భారత్ టిబెట్ ప్లేట్ కిందకు వెళుతుంది. అయితే ఇది స్మూత్ గా జరగడం లేదు. చాలా ఏళ్ళుగా జరుగుతున్న ఈ ఘర్షణ ఖచ్చితంగా ఒక పెద్ద భూకంపానికి దారితీస్తుందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఒక పెద్ద ఎర్త్క్వేక్ ప్రేరేపిస్తున్నాయి. హిమాలయన్ భౌగోళిక పరిస్థితుల ప్రకారం అక్కడ తరచుగా భూకంపాలు రావాల్సి ఉంది. అయితే అప్పట్లో వచ్చిన నేపాల్ భూకంపం తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో రాలేదు. సో చూడాలి, భారత్ సన్నద్ధం కావాల్సిన సమయం వచ్చేసింది. ఎమర్జెన్సీ సర్వీసులు ఈ ప్రమాదాల గురించి తెలుసుకున్నప్పటికీ నష్టాన్ని తగ్గించడానికి తగిన సన్నాహాలు చేయాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉందని నిపుణులు సూచిస్తున్నారు. జపాన్ తన రక్షణలు బలోపేతం చేస్తున్నట్లే భారత్ కూడా ఇలాంటి విపత్తులకు సిద్ధంగా ఉండాలని వారు అభిప్రాయపడుతున్నారు. టెక్టానిక్ ఒత్తిడి పెరుగుదల కారణంగా ప్రతి 100 నుండి 150 సంవత్సరాలకు ఒక మెగా క్వేక్ సంభవించవచ్చని అంచనాలు వేస్తున్నారు. కాంగ్రా భూకంపం వచ్చి దాదాపు 120 ఏళ్ళు అవుతుంది. కాబట్టి భారత్ మరో విపత్తును ఎదుర్కొనేందుకు సిద్ధంగా సన్నద్ధం కావాల్సి ఉంది. మన దృష్టికి కనిపించని ఒక గడియారం లాంటిది. ఆ గడియారం బంగారు వేళలు చూపించదు, మానవ అహంకారానికి అంతం వచ్చే సమయం చూపిస్తుంది. ఏంటా అనుకుంటున్నారా? అదే ప్రకృతి. మనకు తెలిసిన హిమాలయాలు పవిత్రత గురించి కనిపించేంత అందంగా ఉంటాయి. ఒక విధంగా చూస్తే ఓ నిశ్శబ్ద శవగర్భాలుగా మారబోతున్నాయేమో. ఈ భూకంపం కేవలం ఒక ప్రకృతి ఘటన కాదని చెబుతున్నారు పాత పాఠాల నుంచి నేర్చుకున్న వాళ్ళు. ఇది ఒక శాపం లాంటిదని అంటున్నారు కొంతమంది సాధువులు. అక్కడ పాత యుగాల్లో జరిగిన యుద్ధాల వల్ల ఈ భూమి ఇప్పటికీ కోపంతో కుదిపేస్తుందని అపురూప గ్రంథాలు చెప్తున్నాయి. ఇది నిజమా లేదా శాస్త్రానికి అవతల ఉన్న ఒక భయం మాత్రమేనా? కానీ ఒక విషయం మాత్రం ఖాయం, ఈ భూకంపం రాగలదు. అది ఒక్క నిమిషం ముందు కూడా మనం ఊహించలేం. మీరు ఈ వీడియో చూస్తున్న ఈ క్షణంలో కూడా భూమి లోపల ఏదో కదులుతుంది, గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి.